Hello friends, good morning. ఎవరికి వాళ్ళు అవుటింగ్లు వెళ్ళిపోతున్నారండి ఇంట్లో. నిన్న పెద్దోడు వెళ్ళాడు కదా, ఇంకా చిన్నోడు బాగా ఏడుస్తున్నాడని చెప్పేసి వాడికి నచ్చిన సేమియా అయితే చేశాను నిన్న ఈవినింగ్. అయినా సరే ఏం తగ్గలేదు ఏడుపు. ఈరోజు వీడికి ఉందండి అవుటింగ్. ఇప్పుడే డ్రాప్ చేసి వచ్చి వీడియో అనేది ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో మార్నింగ్ నిన్నైతే తొందరగా లేచాను కానీ ఈరోజు తొందరగా లేగలేదు. ఇంకా నైన్ థర్టీకి తీసుకెళ్ళాలన్నమాట. ఇంటి దగ్గరలోనే ఒక ఇన్స్టిట్యూట్లోని వీళ్ళకి అవుటింగ్ ఉంటుంది. అంటే ఇంకేం ఉండదు అక్కడ, చిన్న చిన్న ఏమంటారు పావురాలని ర్యాబిట్లని అవి ఉంటాయన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాడు నర్సరీలో ఉన్నప్పుడు. సో ఈరోజు కూడా సేమ్ ప్లేసే. ఎయిటీ రూపీస్ తీసుకున్నారండి. మనీ కన్నా పిల్లలు కొంచెం అవేర్నెస్ అనేది వస్తుంది కదా బయట వెళ్తే ఫ్రెండ్స్తో కలిసి, అందుకని చెప్పేసి సేమ్ ప్లేస్ అయినా సరే యాక్సెప్ట్ చేసాము. ఇంకా తర్వాత వచ్చేసి పులిహార చేస్తున్నానండి. నిన్నేమో జయదేవ్ జూకి వెళ్ళాడు, ఈరోజు మా చిన్నోడు వెళ్తున్నాడు. మా ఆయన ఆల్రెడీ వెళ్ళిపోయాడు సిక్స్కే లేచి. వండర్లా అంట, ఆఫీస్లో వెళ్తున్నారంట అవుటింగ్కి. ఐదున్నరకే లేచి కూర్చున్నారు. ఫ్రెష్ అప్ అయిపోతే ఇంకా నేను టిఫిన్ అవి ఏం చేయను బయట, అంటే టిఫిన్ అవన్నీ కూడా ఇంకా అక్కడే ఆఫీస్లోనే ఉంటుంది. ఇంకా నేను వంట చేసుకుంటూ అంటున్నాను అనమాట, ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు, నేనే ఇంట్లో ఉంటున్నాను, అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే ఇంకా ఆయన అంటున్నారు, నువ్వు వంటింటి కుందేలువి, నీకు ఇంకా ఇదే ప్రపంచం అని నవ్వుకుంటూ నా మీద జోకులు వేసుకుంటూ పొద్దున్నే రెడీ అవుతున్నారనమాట. సో ఒకటే పులిహార చేస్తే తింటారో లేదా అని చెప్పేసి ఒక ఆలు ఫ్రై అయితే చేస్తున్నాను. రైస్ అయితే లెమన్ రైస్ కోసం అయితే వండేస్తున్నానండి కొంచెం పదునుగానే. ఇంకా కర్రీ కూడా చేసి పెడతా, మొత్తం కూడా చేయను లెమన్ రైస్, కొంచెం రైస్ ఉంచేస్తా, మళ్ళీ రైస్ కావాలి అంటే మళ్ళీ నాకు ఇబ్బంది అయిపోతుంది. సో టిఫిన్ అయితే ఏం చేయలేదు, ఇది లెమన్ రైసే, ఇష్టంగానే తింటారు పిల్లలు. కానీ అదేంటో కానీ ఒకసారి బాగా తింటారండి, ఒక్కొక్కసారి అసలు తినరు. వాళ్ళ మూడు అలా ఉంటుందో నా వంట అలా ఉంటుందో తెలియదు కానీ జాకెట్లు ఒకటి, మన వంట ఒకటి, ఈ రోజు కుదిరినట్టు మళ్ళీ రేపు కుదరవంటారు చాలామంది. ఆ విషయంలో కరెక్టే, మనం ఎంత బాగా కుట్టినా కూడా ఒక్కొక్కసారి అటు ఇటు అవుతూ ఉంటాయి. కామన్ అండి. కొంతమంది కస్టమర్లు ఉంటారు, ఇంకా ఎంత జిడ్డుగా ఉంటారంటే అలాగా బ్లౌజు అద్దినట్టు వచ్చేయాలంటారు. మళ్ళీ వాళ్ళ బాడీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, వాళ్ళకి సెట్ అవుతుందా లేదా, లూజ్గా వేసుకోవాలా టైట్గా వేసుకోవాలా వాళ్ళకే తెలియనప్పుడు బ్లౌజులు ఎలాగ అద్దినట్టు వస్తాయి. నేనున్నాను అనుకోండి, ఇంకా పైనుంచి కింద వరకు సమానంగా ఉంటుంది, ఒక్క ముడత కూడా రాదు అంటే నేను టైట్గా వేసుకుంటాను బ్లౌజ్ అనేది. ఇదివరకు లూజ్గానే వేసుకునేదానండి, మరీ టైట్గా ఏం కాదు, లూజ్గానే వేసుకునేదాన్ని. కానీ నెక్కులు ఇవన్నీ కూడా పైకి ఉండేమాట. అంటే ఈ మధ్యన డీప్ నెక్లు అనేది ఫ్యాషన్ అయిపోయింది కదా. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో నెక్కులన్నీ పైకే ఉండేవి, దానికి తగ్గట్టు ఉండేది అంతే. అది బ్లౌజులు ఎలా ఉండేవి కూడా నేను అబ్జర్వ్ చేసేదాన్ని కాదు. ఈ మధ్యన ఫ్యాషన్స్ అలవాటైనప్పటి నుంచి డీప్ నెక్లు బ్లౌజులకి ఖచ్చితంగా ముడతలు వస్తాయి, అది రాకుండా ఉండటానికి టిప్స్ ఉంటాయన్నమాట.
టిప్స్ ఉండాలంటే కొంచెం బ్లౌజ్ అనేది లూజ్గా తొడగకూడదు, కొంచెం టైట్గానే తొడగాలి, అప్పుడే బాగుంటుంది. లేదు అంటే మాత్రం ఇబ్బంది పడాలి. అంటే ఇలాగే జస్ట్ ముడతలు కింద వస్తాయి. అయితే రెండు రకాలు ఉంటాయండి బ్లౌజుల దగ్గర వింకిల్స్ రావడం. ఫస్ట్ వచ్చేసి ఏమి రాని వాళ్ళు కుడితే ఎలా ఉంటుందో తెలిసిపోతుంది. మనం వేసుకుంటే ఎవరు ఎవరి దగ్గర కుట్టించావు రాని వాళ్ళ దగ్గర అంటారు. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కుట్టినప్పుడు ముడతలు వచ్చినాయి అంటే అది లూజ్గా వేసుకుంటాం అన్నమాట. అప్పుడు కూడా అంటారు బ్లౌజ్ ఏంటి ఇంత లూజ్గా వేసుకున్నామని. తెలిసిపోతుంది చూసే వాళ్ళకి, మనం చెప్పక్కర్లేదు. కాబట్టి మీరు వింకిల్స్ వస్తున్నాయని బాధపడకండి, ఫిట్టింగ్ చూసుకోండి. చూసేవాళ్ళు ముడతలుగా ఉన్నాయని ఏమనరు. మీరు కస్టమర్స్ వచ్చారనుకోండి, మీరు ఏం మాట్లాడకండి, ఇలా ముడతలు వచ్చినాయి, ఇక్కడ వచ్చినాయి, అక్కడ వచ్చినాయి, మీరు కుట్టిన బ్లౌజ్కి ఏం మీరేం మాట్లాడకూడదు. ఎందుకంటే వాళ్ళు లూజ్గా వేసుకుంటారేమో, మీకు ఎలా తెలుసు? చంక దగ్గర కొంతమంది లూజ్గా కావాలి అంటారు, షో నడుము దగ్గర లూజ్గా కావాలి అంటారు. అలాంటప్పుడు ముడతలు ఎందుకు రావు? టైట్గా వేసుకోరు కదా. వాళ్ళు బాగుంది బ్లౌజు అంటే వాళ్ళకి నచ్చినట్టు ఉన్నట్టు అనమాట, అంతేగాని అద్దినట్టు ఉన్నట్టు కాదు. ఎప్పుడైనా సరే వాళ్ళ ఇష్టాన్ని బట్టి మనం కుట్టాలి కానీ నువ్వు ఇలా టైట్గా వేసుకో బాగుంటుంది, అద్దినట్టు వస్తుంది అలాంటి ఏం చెప్పకూడదు అనమాట. వాళ్ళకి నచ్చినట్టు కుట్టేసి ఇచ్చేస్తే కస్టమర్స్ అనేది వెతుక్కుంటూనే వస్తారు. తర్వాత వచ్చేసి మనం ఇంకా ఫోన్ చేసి మరీ పిలవకూడదండి అసలు రమ్మని అని, ఖాళీగానే ఉండాలి. కానీ అది నాకు కూడా ఇప్పుడు ఈ మధ్యన బాగా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశాను. సో ఇప్పుడైతే నేను తాలింపు కోసం అయితే శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు వేపేస్తున్నాను. పల్లీలు అనేవి ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఏగిపోయినాయని చెప్పేసి పక్కకి జరిపాను. శనగపప్పు మినపప్పు కానీ ఫ్రై కాకపోతే మాత్రం పళ్ళకి దగ్గర కింద పడిందంటే పళ్ళ కింద జిడ్డులాగా ఉంటుంది అనమాట. జిడ్డులా అంటే అది మనకి పట్టేసినట్టు ఉంటుంది. అందుకని చెప్పేసి బాగా స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, ఇంకో కలర్ మొత్తం చేంజ్ అయ్యేంత వరకు. ఇదనమాట మా ఇంట్లోంచి రెండు రోజుల నుంచి అవుటింగ్ గోల ఎక్కువైపోయింది. నిన్న, ఈరోజు, రేపు కూడా ఏదో ఫంక్షన్కి వెళ్ళాలంట మా వారు. ఇంకా అన్నీ అలాగే ఉన్నాయండి మొత్తం కూడా. నేను ఒక్కదాన్ని ఇంట్లో ఉంటున్నాను. బాగా ఎంజాయ్ చేస్తున్నారంటే చెప్తున్నారనమాట, వెళ్దాంలే మనం కూడా, ఎలాగో మ్యారేజ్ డే వస్తుంది కదా ముందు ముందు. అందరు బయటికి వెళ్ళిపోతే నేను ప్రశాంతంగా కుట్టుకోవచ్చండి నిజం చెప్పాలంటే. అందరు ఇంట్లో ఉంటే గోల గోలే, అసలు పని అవ్వదు. ఇంకో ఫ్రై అయిపోయింది మొత్తం. తర్వాత వచ్చేసి ఎండుమిరపకాయలు వేస్తాను. పచ్చిమిరపకాయలు వేస్తానంటే మాత్రం ఖచ్చితంగా మా వాళ్ళు నాకు ఇస్తారు తినేమని. ఎండుమిరపకాయలు వేస్తాను, వాళ్ళ కోసం కదా వండుతుంది. ఇంకోటి ఇలాగా కొన్ని ఎండుమిరపకాయలు వేసేస్తే సరిపోతుంది. ఇంగువ కూడా వేసుకుంటారు కానీ మా ఇంట్లో అయితే ఇంగువ లేదు. పసుపు వేస్తున్నాను. కలర్ఫుల్గా ఎల్లో రైస్ అంటారు, లేకపోతే లెమన్ రైస్ అంటారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పిలుస్తారు మా వాళ్ళైతే. ఇది కూడా ఫ్రై అయిపోయింది, పక్కన పెట్టేస్తున్నా. స్మెల్ బాగా వస్తుందండి. నేను మళ్ళీ ఏదో జలుబు చేసినట్టు అనిపించింది నాకు, గొంతు నొప్పి, జలుబు.
అవి ఉన్నాయన్నమాట. వేడి నీళ్ళు తాగుతున్నా, తగ్గిపోతుంది. వేడి నీళ్ళు తాగితే ఫాస్ట్గా తగ్గిపోతుంది. వేడివేడిగా తాగాలి, అది కూడా పడుకునేటప్పుడు తాగాలన్నమాట. పడుకునేటప్పుడు తాగితే బాగా రిజల్ట్ అనేది బాగా కనిపిస్తుంది నాకు. డే టైంలో కన్నా ఇంకా అన్నం తినేసిన తర్వాత నిద్రపోతాం కదా, ఆ టైంలో వేడి నీళ్ళు తాగితే రిజల్ట్ అనేది బాగా వస్తుంది. అంటే ఇంకా ఆ టైంలో మనం రెస్ట్ తీసుకుంటాం కదా, బాగా వర్క్ అవుతాయి అన్నమాట మనం ఏం చేసినా కూడా. ఇది కూడా ఫ్రై అయిపోతుంది, పక్కన పెట్టేస్తా. తర్వాత ఆలు ఫ్రై చేసేస్తాను. నిన్న ఒక్కరోజు వ్లాగ్ లేట్ అయ్యేసరికి మన వాళ్ళు బాగా హట్ అయిపోయినట్టున్నారు, ఏమైందక్క ఎందుకు పెట్టలేదక్క అంటే, నేను డైలీ పెడతాను తెలుసు కదా. ఇదేనండి రేపు నిన్నంతా కూడా కొంచెం అర్జెంట్ బ్లౌజ్ వచ్చినాయి కదా, అది కుట్టుకుంటూ కూర్చున్నాను. మోడల్ బ్లౌజ్ అనేసరికి కొంచెం ఎంతైనా మనం జాగ్రత్తగా కుట్టాలి కదా, దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలని. పొద్దున్న మైండ్ అనేది బాగుంటుందండి ఫ్రెష్గా, ఆ టైంలో మనం ఏ వర్క్ చేసినా ఫాస్ట్గా అయిపోతుంది. అందుకనే ఈ వ్లాగ్స్ ఏం పెట్టలేదు మార్నింగ్ టైంలో. పిల్లల్ని దింపి వచ్చేసరికి రథసప్తమి ఒకటి, ఇంట్లో క్లీనింగ్ అవన్నీ చేసుకునేసరికి అబ్బా టైం అయితే అలా గడిచిపోయింది. సో ఆలూ ఫ్రై కూడా చేసేస్తున్నా. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంకా నేను ఆల్రెడీ ఈ వంట చేసిన తర్వాత రెడీ అయిపోయానండి. మళ్ళీ దింపేయాలి కదా పిల్లల్ని, స్నానం అంతా ఫాస్ట్గానే చేసాను. ఈ వంట అయిపోయిన తర్వాత పెద్దోని దింపేసి వచ్చి మళ్ళీ నైన్ థర్టీకి చిన్నోడికి మళ్ళీ వచ్చేసి ఇగో ఇలాగ ఎడిటింగ్ చేసుకుని పోస్ట్ చేస్తున్నాను. సో ఇది కూడా ఫ్రై అయిపోతుంది. నిన్న సాంబార్ అయితే రెండు పూట్లకు వచ్చింది, ఇంకా మిగిలింది కూడా కొంచెం మిగిలింది కానీ ఇంకా ఉంచలేదు, పాడేశాను. మోస్ట్లీ సాంబార్ అనేది మిగులుతూనే ఉంటుంది, కానీ ఈరోజు అయిపోను కానీ ఫ్రిడ్జ్లో పెట్టుంటే టిఫిన్ ఏం లేదు కదా, రేపు సండే కాబట్టి ఏదైనా స్పెషల్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఇలాగ ఉప్పు నీళ్ళలో బాగా కడిగేస్తే అంటుకోదనమాట. తర్వాత వచ్చేసి ఇంకా బ్లౌజులు, ఇంకొక బ్లౌజ్ ఉందండి ట్వంటీ ఫోర్త్కి ఇవ్వాల్సిన బ్లౌజ్, అది కూడా ఇచ్చేసి నేను ఒక బ్లౌజు తెచ్చుకున్నాను, చూపిస్తాను. మగ్గం వర్క్ బ్లౌజ్ అయిపోయింది, తెచ్చేసుకున్నాను. సో దాన్ని నీట్గా ప్రొఫెషనల్ స్టైల్గా ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇన్నాళ్ళు ఎందుకు కుట్టలేదాకా ప్రొఫెషనల్ స్టైల్గా అంటారా, నాకు ఇచ్చే మనీని బట్టే కదండి ఫినిషింగ్ కూడా ఇవ్వాలి మనం. అంతంత నీట్గా కుట్టినా కూడా మనకి ఫినిషింగ్ అనేది రాదనమాట. అయితే రీసెంట్గా ఒక ఛానల్ చూశాను, దాంట్లో మనలాగా వ్లాగ్ ఛానల్ అనమాట, టైలరే వ్లాగ్ ఛానలే. స్టిచ్ షేప్ బెల్ట్ స్టిచ్ చేసినప్పుడు క్యాన్వాస్ వేస్తున్నారండి, వైట్ కలర్ క్యాన్వాస్. అయితే తను వీడియోలో కూడా చెప్పిందన్నమాట, ఒక సిస్టర్ అడిగారంట వైట్ కలర్ ఏంటని, క్యాన్వాస్ అంట. క్యాన్వాస్ వేయటం వల్ల స్టిప్గా ఉంటుందంట షేప్ బెల్ట్ అనేది. అయితే మనం వెయ్యొచ్చు, కానీ మనం మన అమౌంట్కి అది సెట్ కాదండి, వాళ్ళు ఎక్కువ అమౌంట్ తీసుకుంటారేమో మేబీ, మనకు అస్సలు సెట్ కాదు.
మనకిచ్చే డబ్బులకి ఈ ఏమైనా మిగిలిన క్లాత్లే వేయాలి. పాతకాలంలో ప్యాంట్లు వేసే అదే ప్యాంటీ బిట్లు వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం మిగిలిన క్లాత్లు, నేనైతే మిగిలిన క్లాత్లే వేస్తానండి, మిడిల్లో వేస్ట్ క్లాత్లే, లేకపోతే లైనింగ్ క్లాత్ వేస్తాను. ఎందుకంటే మన మనకు అంత అమౌంట్ ఇవ్వరు కదా, క్యాన్వాస్కే డబ్బులు అయిపోతాయి. ఇది కూడా ఫ్రై అయిపోతుంది. ఇలా మొత్తం కూడా కొంచెం ఉప్పు వేసేసుకుని పసుపు వేసి లైట్గా కారం వేస్తాను. చూడండి, ఇలా లైట్ కారం వేసేస్తే సరిపోతుంది. ఇది దింపేసిన తర్వాత మీకు చూపిస్తాను. నేను నిన్న బ్లౌజ్ తెచ్చుకున్నాను, ఎయిటీన్ హండ్రెడ్ తీసుకున్నారు క్లాత్కి. నేను చూపించిన పిక్ లాగే వచ్చింది అని అనుకుంటున్నాను. అయితే నేను ఒక టైలర్నే కదా, మనం అంతలాగా మనకి వచ్చిన మనం ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటో మనకు తెలుసు. క్లాత్ని బట్టి, కలర్ని బట్టి వాళ్ళు ఒక ఫోటో చూపిస్తారు. ఆ ఫోటో చూడగానే నాకు ఇలా రాలేదు అని అంటారు. అప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది, ఆ క్లాత్ని బట్టి దాన్ని బట్టే కదా ఉండేది, మీరు తీసుకొచ్చిన బ్లౌజ్ పీస్ కలర్ వేరు, ఇది కలర్ వేరు అని నచ్చ చెప్తాం కదా. అదే ప్రాబ్లం ఇప్పుడు నేను ఫేస్ చేశాను. ఏం అనలేదులేండి, ఎందుకంటే నాకు తెలుసు కదా ప్రాబ్లం ఏంటో. చెప్తాను, మీరు వీడియోని చూస్తూ ఉండండి. నాకు కొంచెం సాటిస్ఫై అవ్వలేదు, కానీ మన బ్లౌజ్ కలర్ని బట్టే ఫినిషింగ్ కూడా ఉంటుంది. సో నేను చూపించిన కలర్ బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలరు, ఇప్పుడు నాది ఎల్లో కలర్ కదా, ఇంకా థ్రెడ్స్ కూడా ఎల్లో ఉండేసరికి హైలైట్ అవ్వలేదన్నమాట. కానీ వాళ్ళు కొంచెం న్యాయంగానే కుట్టారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే నాకు కొంచెం రైస్ ఉంచేసి మిగతా రైస్ అంతా తీసేసి కొంచెం గాలికి పెడతాను. పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. ఉప్పు వేసేసాను. తర్వాత తాలింపు కూడా, ఈ తాలింపు అంతా దీంట్లో వేసేస్తాను. వేసేసి నిమ్మకాయలు ఒక నాలుగు పిండితే సరిపోతాయండి. నిమ్మకాయల రేటు కూడా పెంచేశారండి ఎండాకాలం రాకుండానే. యాక్చువల్గా పదికి ఒక కుప్ప, ఇరవై రూపాయలకు ఒక కుప్ప ఇచ్చేవారు. మొన్న సాటర్డే అది మొన్న మండే వెళ్ళాను కదా, దాంట్లో అయితే ఇది ట్వంటీ రూపీస్కి ఒక కుప్ప పెట్టారు ఒక గిన్నెలో, థర్టీ రూపీస్కి ఒకటి. ఇవి ట్వంటీ రూపీస్వి, యాక్చువల్గా టెన్ రూపీసే. ఇంకా రేట్లు కూడా అంతేలేండి, బయట రేట్లు పెరుగుతున్నాయి కదా, వీళ్ళు కూడా పెంచుతున్నారు. సో ఇప్పుడు నేను చూసుకుని దాన్ని బట్టి ఇంకా మిగతావి పిండాల వద్దా ఆలోచిస్తాను. ఖచ్చితంగా నాలుగైతే పడతాయి ఈ రైస్కి, మళ్ళీ లాగుతుంది కదా లోపలికి లాగేసుకుంటుంది పులుపు అనేది, అందుకని చెప్పేసి.
కవర్ లేకుండా డైరెక్ట్గా కింద కట్ చేశాను అనుకోండి, ఇది లిక్విడ్ అనేది కింద పడి మచ్చల కింద వస్తుందన్నమాట, తెల్ల తెల్ల మచ్చల కింద. అందుకని నేను కవర్ మీద కట్ చేస్తున్నా. ఈ గింజలను తీసేసి ఇలా పిండేసుకోవాలి ఒక నాలుగు అలాగా. సో ఇది వచ్చేసి గిన్నెలో వేసేస్తే పిల్లలు లెగిసేసే టయానికి మొత్తం పులపంత లాగుతుంది. వాళ్ళు తింటారో ఈసారి, ఒక్కోసారి తింటారో ఒక్కొక్కసారి తినరు. అది నేను చేయటంలో టేస్ట్ చేంజ్ అవుతుందో వాళ్ళ మూడేమో. ఇదంతా కలిపేసుకుంటే చాలామంది చేతితో కలుపుతారండి, నేను చేతితో కలపను, గరిటె పెడతాను. ఇలా మొత్తం కూడా కలిపేసుకోవాలి. సో నేను తెచ్చిన నిన్న తెచ్చిన బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఏమో నాకు అంతంత సాటిస్ఫాక్షన్గా అయితే లేదు, ఇంకా కలర్ అలా ఉంది, మరి ఏం చేస్తాం, తప్పదు కదా. దాన్ని క్యాన్వాస్ వేసి కుడతానండి, చూపిస్తాను వీడియోని. ఆల్రెడీ మన దగ్గర మూడు వీడియోలు రెడీగా ఉన్నాయి, కటింగు స్టిచ్చింగ్ కూడా. అవి పెట్టిన తర్వాత ఇది పెడతా. హిప్ బెల్ట్ కూడా కుట్టుకుంటానండి నేను, సో అది కూడా చూపిస్తాను మీకు, హిప్ బెల్ట్ ఎలా కుట్టుకోవాలి ఏంటి అనేది. దీని అంతా దీంట్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకుని ఇవన్నీ తోమేసుకుని పిల్లల్ని లేపి వాళ్ళకి స్నానాలు చేపించి తీసుకువెళ్ళాలి. పెద్ద ఫస్ట్ పెద్దోని తీసుకువెళ్తా, తర్వాత చిన్నోడిని. ఇదంతా దీంట్లోకి వేసేస్తా. జీడిపప్పు వేస్తాను కానీ వాళ్ళ డాడీ ఉంటూ వేస్తాను, వీళ్ళు తినరు. నార్ నార్మల్గా తినమంటే తింటారు కానీ ఇట్లాంటి స్వీట్లోని వీటిలో అయితే తినరండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చిన్న పెద్దోని తీసుకెళ్ళిపోయాను. ఇంకోటి ఇది అయిపోయిన తర్వాత నేను స్నానం చేసేసుకుని, ఇంకో చిన్నోడు స్నానం చేసి రెడీగా ఉన్నాడు. ఇంకో ఎయిట్ ఫార్టీ అవుతుంది. ఇంకో రెడీగా పెట్టుకున్నాడు అండి అన్నీని కూడాని. చూడండి ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటని వాడే చెప్తున్నాడండి. సో వీళ్ళని దింపేసి వచ్చిన తర్వాత ఇంకో ఈ వీడియో అనేది మీకు వాయిస్ ఓవర్ ఇచ్చాను. నెక్స్ట్ వచ్చేసి
ఇదండి తీసుకొచ్చాను. నేను చూపించిన బ్లౌజ్ వచ్చేసి ఇదండి. నాకు ఈ మోడల్ కావాలని చెప్పాను. ఇది రెడ్ కలర్ కాబట్టి ఇలాగా బాగా హైలైట్ అయింది కదా, మనకి టైలర్ కదా తెలుసు కదా. సో వాళ్ళు ఎలా కుట్టారో చూపిస్తాను. అంటే సాటిస్ఫాక్షన్ అనిపించలేదు కానీ ఇంకేం చేస్తాం. ఇది శారీ, ఇది వచ్చేసి పట్టు శారీ. ఇదండి బ్లౌజు. ఇది గోల్డ్ కలర్ కదా, అందుకని గోల్డ్ లో గోల్డ్ కలిసిపోయింది కాబట్టి అంత అట్రాక్టివ్ గా కనిపించట్లేదు. ఎయిటీన్ హండ్రెడ్ అయితే తీసుకున్నారు, ఏమి రూపాయి కూడా తగ్గించలే. నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరు లేరండి. ఇదిగోండి కట్ వర్క్ లా రమ్మన్నాను, మరీ బాగా కట్ వర్క్ ఏం రాలేదు. నాకు అసలే కట్ వర్క్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. ఇంకా లైట్గా వచ్చింది, ఇదే తిప్పుతా. ఇంకా నేను క్యాన్వాస్ వేస్తాను, క్యాన్వాస్ వేసి తిప్పుతా.
ఇదిగోండి, ఇది హ్యాండ్కి నార్మల్గా కుట్టుకోవాలా లేదంటే అలాగా కుచ్చులు పెట్టుకోవాలని ఆలోచిస్తున్నాను. బాగానే వేశారు లావు కూడాని, అంటే పొడుగు, ఈ పొడుగు కూడా బాగానే వేశారు. ఇక్కడ కుర్చీలు వచ్చినాయి అన్నమాట, ఫ్రిల్స్ లాగా వచ్చినాయి కదా, అలా కుట్టుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. మళ్ళీ ట్రెండ్, నేను ఎప్పుడో ఒకసారి కట్టుకునే చీర కదా, మళ్ళీ ఆ కుర్చీలు ట్రెండ్ పోయినాయి అనుకోండి బాగోదు. అదే ప్లేన్ అయితే ఏం చేయాలంటే కుర్చీలు పెట్టుకోవాలంటే ముందు ఇది బార్డర్ ఇక్కడ దాకా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని ఇలా ఇలా ఫ్రిల్స్ ఇవ్వాలి. ఇలా ఇలా ఫ్రిల్స్ ఇచ్చేసి ఇలా ఇలా ఇచ్చేసి అప్పుడు దాని మీద పట్టి వేసుకోవాలి. యాక్చువల్గా ఇక్కడ వేయించేసుకోవాల్సింది, రెండో వైపు వేయించుకోవాల్సింది. ఇలాగా వేయించుకుని అప్పుడు దీనికి ఇదంతా కూడా బార్డర్ వేయించేసుకుంటే అయిపోను. కానీ సరిపోవండి, ఫ్రిల్స్ కూడా రావు. అయినా ఫ్రిల్స్ నేను పెట్టుకోనులేండి, డైలీ వేర్ శారీస్ మీదనే పెట్టుకుంటాను. ఎందుకంటే మళ్ళీ మనకు ఆ ట్రెండ్ పోయిందంటే ఇది బాగోదు. సో ఇదండి ఈరోజు వీడియో. నేను ఇది కటింగ్ పెడతాను, ఎందుకంటే ఖచ్చితంగా ఇది శారీ కట్టుకోవాలి. ఇదంతా ఎలాగా చేసుకోవాలి ఏంటనేది వీడియోలో చూపిస్తాను. క్యాన్వాస్ పెట్టి కట్ వర్క్ అయితే రాలేదండి, కట్ వర్క్ లాగా అయితే లేదు, జస్ట్ లైట్గా ఉంది అంతే. కట్ వర్క్ సన్నగా వేసాడు, కొంచెం లావుగా వేసినా బాగుండు. సరే అండి, ఈరోజు వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.